అధ్యక్షులు గౌరవనీయులు రమేష్ రాజు గారికి ఈరోజు పల్లె పల్లెకు మన ఎమ్మెల్యే గారు మన పితాని గారు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా పండిత విల్లూరు గ్రామంలో ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అధికార యంత్రాంగం, విచ్చేసినటువంటి గ్రామస్తులు, అదేవిధంగా నియోజకవర్గ నలుమూల నుంచి ఇచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలని తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఏడాది కాలంలో మేము ఏం చేశామనేటువంటి దాన్ని చెబుతూనే ఏ నియోజకవర్గంలో ఎవరూ చేయలేనటువంటి పని నేరుగా ప్రజలతోటి మమేకమయ్యి ప్రజల సమస్యల్ని పరిష్కారం చేయటం కోసం ఆచంట నియోజకవర్గంలో శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పితాని సత్యనారాయణ గారు పల్లె పల్లెకు పితాని గారు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాలు 52 గ్రామ పంచాయతీలు స్వయంగా ఆయన తిరుగుతూ ప్రజలతోటి నేరుగా మాట్లాడి ప్రజా సమస్యలు పరిష్కారం చేయటం కోసమే ఈ వేదికను ఏర్పాటు చేశాం. ఈ రోజు ఇక్కడ మేము వచ్చి ఏడాది కాలంలో ఏం చేశామని చెప్పడంతో పాటుగా మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను నేరుగా తెలుసుకుని మీరు గెలిపించినటువంటి ప్రజాప్రతినిధి మీ ఎమ్మెల్యేగా మీ అందరి యొక్క బాగోగులు చూసుకునేటువంటి మీ పరిపాలన చేసేటువంటి నాయకుడిగా మన పితాని గారు స్వయంగా మీ సమస్యలు తెలుసుకోవడానికి మన గ్రామం ఇచ్చేశారు. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే రావటం రావటమే మనందరికీ పెన్షన్ పెంపు కార్యక్రమం చేసింది. గతంలో చేసినట్టుగా మనం ఏడాదికి ఏడాదికి 250 250 పెంచడం కాదు, కళ్ళబొల్లు మాటలు కాకుండా డైరెక్ట్గా 4000 రూపాయలు పెన్షన్ పెంచినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. దానితో పాటుగానే ఇప్పుడు చూడండి, ప్రధాన రహదారులన్నీ కూడా మేము తాత్కాలికమైన ప్రయోజనాలు కాదు, దీర్ఘకాలికమైన ప్రయోజనాలు చేసేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. కాబట్టి మీరు ఏ రోడ్డు చూసినా కూడా ప్రధాన రహదారులన్నీ కూడా చాలా అద్భుతంగా చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. దాంతో పాటుగా అత్యంత ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వం చెత్త ప్రభుత్వం, చెత్త మీద కూడా పన్ను కట్టించుకుంటే ఆ చెత్త పన్నును రద్దు చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ రోజు 1,00,000 మందికి పైగా కుట్టు మిషన్లు పంపిణీ చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ రోజు విద్యార్థులందరికీ కూడా గత ప్రభుత్వాలలో బొమ్మలు వేసుకుని వాళ్ళ యొక్క ఫోటోలు వేసుకుని వాళ్ళ తాత ఫోటోలు, వాళ్ళ తండ్రి ఫోటోలు, వాళ్ళ ఫోటోలు వేసుకుని ప్రచారం చేస్తే మేము బొమ్మలకి ఫోటోలకి పరిమితమైన వాళ్ళం కాదని చెప్పని మహనీయుల్ని మహానుభావుల్ని ఎదురు పెట్టుకునేటువంటి విధంగా ఈ కూటమి ప్రభుత్వంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా మిషన్ అనేటువంటి సందర్భంగా మనందరికీ కూడా స్కూల్ బ్యాగులు పంపిణీ కార్యక్రమం చేస్తా ఉన్నారు. అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించింది ఏర్పాటు చేశారు. నిరుపేదలందరికీ ఉపయోగపడే విధంగా 5 రూపాయల అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేసినటువంటి సందర్భం ఉన్నది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బటన్ నొక్కే కార్యక్రమం కాదు, తాత్కాలిక ప్రయోజనాలు కాదు, దీర్ఘకాలిక ప్రయోజనాలు కావాలని చెప్పని కోరుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ రోజు డిఎస్సి రాస్తున్నటువంటి విద్యార్థులందరికీ కూడా రాబోతున్నటువంటి రోజుల్లో డిఎస్సి పరీక్షల కోసం మొట్టమొదటి సంతకం పెట్టినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. రానున్నటువంటి రోజుల్లో అన్ని వర్గాలకి అన్ని ప్రజలకి న్యాయం చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ రోజు మన గ్రామాల్లో ఉన్న సమస్యలు కూడా తెలుసుకోవడానికి మన ప్రీతమ నాయకులు పితాని సత్యనారాయణ గారు నేరుగా మన మధ్యకు వచ్చారని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, రాబోతున్న రోజులు ఈ ప్రభుత్వాన్ని మీరు మరింత ఆశీర్వదించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేస్తున్నాం. జై పితాని, జై జై పితాని.
ఇప్పుడు సురేష్ బాబు గారిని జడ్పీటీసీ.